అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి సీక్రెట్ రెసిపీ తీసుకొచ్చాను. అదేంటంటే మ్యారేజ్ స్టైల్ rava kesari. పకా కొలతలతో నేను మీకు చూపిస్తాను. రుచి మాత్రం అమృతంగా ఉంటుంది, అమృతం తిన్నట్టే ఉంటుంది ఈ rava kesari. చాలా సింపుల్గా నేను చూపిస్తాను, పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రతి స్టెప్ వచ్చేసి చాలా ఇంపార్టెంటు. ఇలా చేసుకుంటేనే మీకు కరెక్ట్గా ఆ పదం వస్తుంది, ఆ రుచి వస్తుంది. సో వీడియో మాత్రం పూర్తిగా చూసి చేసుకొని తినండి. రండి వీడియోలోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఇక్కడ నేను 4 కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను. అంటే ఒక కప్పు వచ్చి రవ్వ వచ్చేసి 250 గ్రాములు. సో 250 గ్రాములకి మనం 4 కప్పులు తీసుకుంటున్నాము. 4 కప్పులు అంటే 1 లీటర్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ రవ్వ కేసరికి 1 కప్పు ఆయిల్ అయినా లేకుంటే నెయ్యి అయినా వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కప్పు ఆయిల్, హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. ఆయిల్ వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. పెళ్ళిళ్ళల్లో బల్క్ క్వాంటిటీతో చేస్తారు వాళ్ళు, నెయ్యి ఎక్కువగా వాడతారు. సో ఇంట్లో ఉన్న వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు కాబట్టి ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ వేడయ్యాక కొంచెం జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి ఒక 10 సెకండ్లు. లాస్ట్ వీక్ మా ఎదురింటి వాళ్ళది పెళ్ళి అయితే నేను అక్కడికి వెళ్ళినప్పుడు తెలుసుకొని మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఇంట్లో చేశానండి, చాలా బాగా వచ్చింది. సో అదేవిధంగా మీకు కూడా నేను చూపిస్తున్నాను. ఇలా ఒకసారి దోరగా వేగిన పాట ఒక ప్లేట్లో మార్చుకొని ఇందులోకి మనం ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇక్కడ రవ్వ వచ్చేసి 250 గ్రాములు తీసుకుంటున్నాను. ఒక కప్పు 250 గ్రాములు. మీరు కూడా ఇలాగే చేసుకోండి ఈ అలతలు కరెక్ట్గా. ఇప్పుడు ఈ రవ్వ అంతా ఆయిల్లో బాగా కొంచెం వేయించాలండి. ఒక 5 నిమిషాల పాటు వేయించాలి సన్న మంట మీద. అప్పుడే ఆ పచ్చివాసన అంతా పోయేస్తుంది. ఇందులోకి ఇప్పుడు వెండి ద్రాక్ష ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం వేసుకుంటున్నాను. ఒక అరకప్పు వెండి ద్రాక్ష వేసుకొని బాగా వేయించాలండి. ఇలా వేయిస్తూనే ఉంటే ఆ ద్రాక్ష అనేది కొంచెం ఉబ్బద్ది. అలా ఉబ్బినప్పుడు మనకి ఆ రవ్వ పదం కూడా కరెక్ట్గా వస్తుంది. ఇదో ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనము ఈ సమయంలో బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ అంతా పోసుకోవాలి. వాటర్ పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, కొంచెం దూరంగా ఉండి పోయండి, లేకుంటే అవన్నీ మీద పడతాయి రవ్వ అంతా బబుల్స్ వచ్చి. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా పోసిన పాట ఒక 10 నిమిషాల పాటు సన్నని మంట మీద మనం బాగా కలుపుతూనే ఉండాలి, చేయి వదలకుండా కలుపుతూనే ఉండాలి. ఇందులోకి వచ్చేసి నేను కొంచెం kesari కలర్ వాడుతున్నాను, ఎల్లో ఫుడ్ కలర్ తీసుకున్నాను.
ఎందుకంటే ఫంక్షన్లలో అందరూ ఫుడ్ కలర్ అనేది తప్పనిసరిగా వాడతారు కాబట్టి వాళ్ళు ఎలా చూపించారో నేను కూడా అదే విధంగా మీకు చూపిస్తున్నాను. సో మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. ఒకవేళ మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కళ్ళకి రమ్యంగా ఉండేదానికి కలర్ వాడతారు కాబట్టి నేను అదే విధంగా వాడుతున్నాను. మీకు ఇష్టం లేదంటే మీరు స్కిప్ చేసుకొని మీరు చేసుకొని తినొచ్చు. ఇప్పుడు ఈ రవ్వ అంతా బాగా కలుపుతూనే ఉండాలి. కొంచెం చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఆ వాటర్ అంతా బాగా రవ్వలోకి వెళ్ళి బాగా కుక్ అయిపోతుంది. నేను ఆ పదం మీకు చూపిస్తాను, ఎలా ఉడికిందనేది నేను మీకు చూపిస్తాను. ఇలాగే కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోద్ది, మాడు వాసన వస్తుంది, అప్పుడంతా చెడిపోద్ది ఎంత చేసినా కూడా. ఇప్పుడు చూడండి, ఇదిగో ఈ విధంగా ఉడకాలి. చూడండి, అద్దంలాగా ఉడికింది ఆ పదం. చూడండి, అద్దంలాగా ఉంటుంది ఆ పదము. రవ్వంతా బాగా ఉడికిపోయి కొంచెం బబ్బుల్స్ లాగా వచ్చేసింది చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ సమయంలో వచ్చేసి మనము Sugar యాడ్ చేసుకుందాం. Sugar వచ్చేసి హాఫ్ కేజీ Sugar తీసుకుంటున్నాను. ఎందుకంటే కాలు కిలోకి హాఫ్ కేజీ Sugar కరెక్ట్గా ఉంటుందని చెప్పున్నారు కాబట్టి నేను అదే విధంగా చేస్తున్నాను. మీరు కూడా ఇదే పద్ధతిని ఫాలో అయిపోండి. తీపి అనేది కూడా ఎక్కువగా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. మీకు చేసిన పాట మీకు తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది, ఆ రుచి ఎంతవరకు తీపి ఉందనేది మీకు తెలుస్తుంది. రవ్వ అంతా షుగర్లో కలిసేటట్టుగా కలుపుతూనే ఉండాలి. కలిపినప్పుడు మొత్తం కరిగినప్పుడు జావ జావగా వస్తుంది. కొంచెం లిక్విడ్గా చూపిస్తాను, ఇదిగో చూపిస్తున్నా చూడండి, ఈ పదంలో ఉండాలి. ఇలా బాగా కరిగిపోవాలి Sugar అంతా రవ్వలో. ఇలా కరిగిపోయినప్పుడు కొంచెం బాగా ఉడికిందని అర్థమవుతుంది. ఇంకో 2 నిమిషాల పాటు ఇలాగే కుక్ చేసుకోవాలి. ఇంకా దించేసుకోవచ్చు అన్నీ వేసుకొని. నాకు కొత్తగా నేర్చుకోవటం అంటే చాలా ఇష్టం. అందుకే పెళ్ళికి పోయినప్పుడు నేను వెంటనే కిచెన్కి పోయేస్తాను. ఏదో ఒకటి నేర్చుకొని తినాలనేదే నా ఆశ. ఇప్పుడు వచ్చేసి ఒక 4 ఏలక్కాయల్ని ఇలా పొడి కొట్టుకొని వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా ఇందులో వేసుకొని బాగా కలపాలి ఒకసారి. ఇవన్నీ వేశాక ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేసుకొని వదిలేయాలి, అంతే. మీలో ఎంతమందికి పెళ్ళిళ్ళ ఫంక్షన్లో వెళ్ళినప్పుడు కిచెన్లోకి పోయి అవి చూడాలి, నేర్చుకోవాలి అనిపిస్తుందో ఒకసారి నాకు కమెంట్లో తెలపండి, చూద్దాం. ఒక నిమిషం అయిందండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా ఒక లెవెల్లో చేసుకొని ఇంకా 1 టీ స్పూను నెయ్యి పోసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకొని తింటే అమృతంగా ఉంటుంది. ఇంతేనండి, పెళ్ళిళ్ళలో చేసే రవ్వ కేసరిని ఏ విధంగా చేయాలో నేను చూపించాను కదా. మీరు కూడా ఇలాగే చేసుకొని కుటుంబ సమేతంగా సంతోషంగా తిని ఆనందంగా ఉండండి. మీరందరూ బాగుండాలని నేను ఆశిస్తున్నాను. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. అబ్బా, ఎలా వచ్చిందో చూడండి. ఎంత మృదువుగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉందో చూడండి ఈ rava kesari. అచ్చం మ్యారేజ్లో ఇదే విధంగా ఇదే పదంలో చేస్తారు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, అమృతంగా ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకొని తినటమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అంతా తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం raja cooking recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బెల్ బటన్ ఆన్ చేసుకోండి. నా మొదటి వీడియో మీకే వస్తుంది. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.